ఈ భగవద్గీత సూక్తులను ఎవరైతే శ్రద్ధగా వీడియో చివరి వరకు వింటారో వారికి తమ ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఈ వీడియోలో ఒక్క సూక్తిని కూడా మిస్ చేయకండి. అలాగే వీడియోను చివరి వరకు పూర్తిగా వినండి. విధి రాతను సైతం ఎదిరించగల శక్తి మనం చేసే పనులకు ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధి రాత ఎలా ఉన్నా ఏదో ఒకరోజు నీకు మంచి జరుగుతుంది. చెడ్డ పనులు చేస్తూ పోతే నీ విధిరాత ఎంత మంచిగా ఉన్నా పతనం తప్పదు. అందుకే విధిరాత కన్నా కర్మఫలం చాలా గొప్పది. హేళన చేసి నవ్వే వాళ్ళని నవ్వని, మాటలతో మనసు గాయం చేసే వాళ్ళని చేయని, నీకేం లేకపోయినా నీ మీద పడి ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఈ ప్రపంచంలో ఎవ్వరికీ నచ్చకపోయినా ఆ భగవంతుడొక్కడికి నచ్చితే చాలు. జీవితంలో అతి ప్రమాదకరమైనది దుఃఖం. దాన్ని దిగమింగడం నేర్చుకోండి. అతి భయంకరమైనది నిరాశ. దాన్ని అస్సలు పట్టించుకోకండి. అతి నీచమైనది అసూయ. దాన్ని ఏమాత్రం లక్ష్యపెట్టకండి. ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. అవసరాలు అందరికీ వస్తాయి. నేను ఎదుగుతున్నాను, నాకు సంపద ఉంది, నాకు ఎవరితోనూ అవసరం లేదు, రాదు అనుకోకు. ఏ సమయం ఏ రోజు ఎలాంటిదో నీకు చెప్పి రాదు. బాగా గుర్తుపెట్టుకో. ఎవ్వరినీ తక్కువ అంచనా వేసి చులకనగా చూడకు. నీ తప్పు లేకున్నా, నిన్ను ఎవరు బాధపెట్టినా, నీకు ప్రతీకారం తీసుకోవడం చేత కాకపోయినా కాలం తప్పక శిక్షిస్తుంది. జీవితంలో చీకట్లు కమ్మినప్పుడు ఎవరూ తోడురారు, నీ నీడతో సహా. చివరిదాకా ఒంటరిగానే పోరాడాలి. మనిషిని చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలై కష్టాల పాలు చేస్తుంది. మంచి కష్టాలతో మొదలై సుఖంగా బతికేలా చేస్తుంది. అందరి జీవితాల్లో ఏవో కొన్ని సమస్యలు, కొన్ని ఓటములు ఉంటూనే ఉంటాయి. ప్రతి సమస్యకు, ప్రతి ఓటమికి కారణాలు కూడా ఉంటాయి. కానీ కొన్నింటికి మాత్రం కారణం నువ్వే అయి ఉంటావు. అది తెలుసుకోవడం కష్టమేమీ కాదు. కానీ మనమే అది గ్రహించం. ఎవరినో ఒకరిని కారణంగా చూపిస్తూ గడిపేస్తుంటాం. కానీ నీ సమస్యకు కారణం నువ్వే అయితే మారాల్సింది కూడా నువ్వే. నువ్వు మారనంత వరకు నీ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు ఉండదు.
తప్పు ఎక్కడ జరుగుతుందో గ్రహించు. కారణం నువ్వే అయితే ఆలోచించు. ప్రయత్నించే మార్గాన్ని మార్చుకో. జీవితంలో కొంచెం బాధపడటం కూడా అవసరమే. ఎప్పుడూ సుఖమే ఉంటే మీరు జీవితంలో ఎన్నటికీ ముందుకు సాగలేరు. భాగ్యవంతులు అంటే అన్నీ బాగా దొరికిన వాళ్ళు కాదు, తమకు దొరికిన దానిని బాగా చూసుకునే వాళ్ళే నిజమైన భాగ్యవంతులు. ఎవరినైనా క్షమించండి, కానీ ఒకసారి మోసం చేసిన వారిని మాత్రం మరోసారి నమ్మకండి. నీ దారిని నువ్వే ఎంచుకో, ఎందుకంటే నిన్ను నీకంటే బాగా ఎవరూ తెలుసుకోలేరు. ఆశను వదలొద్దు, రేపటి రోజు ఈ రోజు కంటే బాగుంటుంది. మనకు జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది, ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే, నువ్వు ఉన్నంత వరకు నీతో ఉన్నవారి విలువ తెలుసుకొని జీవించడమే. గొప్ప మాట ఎప్పుడూ అవసరంలోనే చెప్పాలి, అప్పుడే ఆ మాట అర్థం జ్ఞానంగా మారుతుంది. నువ్వు కోరుకున్న జీవితం కోసం కష్టపడకపోతే జీవితం నీకు ఏదిస్తే అదే తీసుకోవాలి. బాధలో అయినా సంతోషంలో అయినా ఒక్కటే గుర్తుంచుకోండి, ఈ క్షణం శాశ్వతం కాదు అని. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అనుకో. అంతకు మించిన మనశ్శాంతి ఈ భూప్రపంచంలో ఎక్కడా దొరకదు. శత్రువునైనా క్షమించే మంచితనం నీలో ఉండాలి, మంచిదే. కానీ క్షమించాం కదా మారిపోయి ఉంటారని మళ్ళీ చేరదీసి మోసపోకు. ఎలాంటి వారినైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎందుకంటే దుష్టబుద్ధి కలవాడు నువ్వు చేసిన మేలు మర్చిపోయి నీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తాడు. మన జీవితంలో ఎన్ని బంధాలున్నా సరే మన ఇష్టాలను కష్టాలను పంచుకోవడానికి భగవంతుడు మనకంటూ ఒకరిని మన జీవితంలోకి పంపిస్తాడు. అలాంటి వారిని మన అహంకారంతో దూరం చేసుకోకూడదు. నిమిషం మారొచ్చు, గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాలు మారొచ్చు. కానీ మనం చేసే మంచి చెడు రెండూ మారవు. చెడ్డ పని వెంటాడుతూనే ఉంటుంది, మంచి పని కాపాడుతూనే ఉంటుంది. ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే ప్రపంచంలో ఉన్న అన్ని దేవాలయాలను దర్శించుకోవడంతో సమానం. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కడిగానే ఉండిపోవాల్సి వస్తుంది.
చేయి జారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగిరావు. అందుకే ఎదుటివారిని ఒక మాట అనే ముందు బాగా ఆలోచించు. చేసిన పొరపాట్లను కప్పిపుచ్చుకునేందుకు అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేయకండి. ఒక్క నిజం చెప్పి క్షమించు అని అడగండి, బంధాలు బలపడతాయి. జీవితమే ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో ఎందరో ప్రయాణికులు కలుస్తుంటారు. ఏదీ శాశ్వతం కాదు, ఎవరూ శాశ్వతం కాదు. నీ నడవడికే శాశ్వతం. గెలిచేది నువ్వే, ఓడేది నువ్వే. జీవితం నీది, కష్టం నీది, గెలుపు ఓటమి నీదే. పడితే లేవాల్సింది నువ్వే, బాధని భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది నీకు నువ్వే. నిజాయితీగా బతికే బ్రతుకులో ఉన్న తృప్తి మరెక్కడా కనబడదు. నీకు గౌరవం లభించడం లేదని చింతించకు. గౌరవం అనేది ఎదుటివారి మనసులో ఉండే ఒక మంచి భావన. దాన్ని ఎలా పొందాలో నీ ప్రవర్తనపైనే ఆధారపడి ఉంటుంది. నీ పట్ల ప్రేమ, గౌరవం లేని చోట నువ్వు ఎన్నటికీ ఉండకూడదు. నీకు విలువ ఇచ్చే, నిన్ను గౌరవించే చోట మాత్రమే నువ్వు ఉండాలి. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఒకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేరు. దేనికి నిరాశ చెందాల్సిన పని లేదు. బలహీనమైనవి పరిస్థితులు మాత్రమే, మనం కాదు. యుద్ధం మొదలైంది. నా వెనక ఎంతమంది ఉన్నారని దుర్యోధనుడు చూశాడు. నా వెనక ఎవరున్నారని అర్జునుడు చూశాడు. బలగాన్ని నమ్ముకున్నోడు ఓడిపోయాడు, భగవంతుణ్ణి నమ్ముకున్నోడు గెలిచాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటుంది. భగవంతుడెప్పుడూ ప్రత్యేకంగా బలాన్నివ్వడు, మన బలాన్ని మనకు గుర్తు చేస్తాడంతే. ఏదైనా ఇక ముగిసిపోయింది అనుకున్నప్పుడు కూడా ఆశను వదులుకోకు. ఎందుకంటే ఆ భగవంతుడు చివరి నిమిషంలో కూడా అద్భుతాలను సృష్టిస్తాడు. నిన్ను నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించుకో. అనంతమైన ఐశ్వర్యం నీలోనే ఉందని నమ్ము. ప్రతి క్షణం నీకు మంచే జరుగుతుందని భావించు. ఆ భావనలే నీ జీవితాన్ని మంచిగా మారుస్తాయి. ఈ సూక్తులు కేవలం చదవడానికి లేదా వినడానికి మాత్రమే కాదు, వీటిని మీ రోజువారీ జీవితంలో ఆచరించండి. ఎప్పుడైనా మీరు జీవితంలో కష్టాలను ఎదుర్కొంటే ఈ సూక్తులను గుర్తు చేసుకోండి. ఇవి మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి, మీ మనసుకు శక్తిని, ధైర్యాన్ని ఇస్తాయి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ కూడా మాకు చాలా అమూల్యమైంది. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.